సమయపాలన పాటించని వారిపై కఠిన చర్యలు తప్పవు. అలసత్వం సహించను, చర్యలే సమాధానం అంటున్న మార్కాపురం సబ్ కలెక్టర్. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల తహసీల్దార్ కార్యాలయాన్ని మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో తహసీల్దార్ కిన్నెర శాంతి, డిప్యూటీ తహసీల్దార్ సాలమ్మ సహా ఇతర సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు తహసీల్దార్ను కలవటానికి ఏ సమస్యలపై వచ్చారని, ఇంతవరకు ఎన్నిమార్లు వచ్చారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇకపై మాటలతో సమాధానం చెప్పకుండా చర్యలతో సమాధానం ఇస్తానని స్పష్టం చేశారు. కార్యాలయంలో సమయపాలన పాటించని అధికారులపై క్షేత్రస్థాయిలో విచారణ జరిపి తగిన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సర్కారీ అధికారులు ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించరాదని, శాశ్వత పరిష్కారం కోసం కట్టుబడి ఉండాలని సబ్ కలెక్టర్ హెచ్చరించారు.
మీరు ఎప్పుడు వచ్చారు? మీరు నా దగ్గరకు వచ్చారు. మీ నాన్నగారు వచ్చారు. మీ ఇక్కడ వచ్చారు. దాని తర్వాత వచ్చినప్పుడు ఎవరు ఉన్నారు?
వచ్చాను. ఎంఆర్ఓ గారిని అడిగాను.
ఎంఆర్ఓ ఉన్నారా?
పట్టించుకోలేదు.
ఎంఆర్ఓ లేడు. ఎంఆర్ఓ ఉన్నాడా లేదా?
లేరు.
మీరు వచ్చినప్పుడు ఎంఆర్ఓ కలిసారు ఎప్పుడన్నా?
లేరు మేడం గారు లేకపోతే విఆర్ఓతో కలిశాను.
ఎప్పుడు వచ్చారు?
2 డేస్ కింద విఆర్ఓతో కలిశాను.
ఏంట్రా? మీరు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా కోసం వచ్చారు కదా?
ఆర్ఓఎఫ్ఆర్ మన పిఎస్ పొజిషన్ సర్టిఫికేట్స్.
పొజిషన్ సర్టిఫికేట్ కోసం ఇచ్చారు.
2000.
ఇప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు?
తమరి కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ గారి కాడికి వచ్చి కలిసి.
ఎప్పుడు?
కానీ లేరు ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ లేడు. ఎప్పుడు?
సోమవారం నిన్న.